Hi friends, I'm Bhagya, welcome to our channel. ఇవాళ మనం మూడు ఆకుకూరలు కలిపి శనగపప్పు వేసి కలపడం కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిది. IRON లోపంతో బాధపడే వాళ్ళకి ఇలా వండుకోవడం చాలా మంచిదన్నమాట. అది ఎలా చేయాలో చూద్దామా మరి. ఈ ఆకుకూరల కలపటం కూరకైతే ముఖ్యంగా కావాల్సింది మూడు ఆకుకూరలు అనమాట. గోంగూర, పాలకూర, తోటకూర. మీరు గోంగూరకు బదులు చుక్కకూర కూడా తీసుకోవచ్చు. ఆకుకూరలన్నింటినీ శుభ్రంగా కడిగి తురిమి పెట్టుకోవాలి. ఇక గోంగూరని అయితే ఆకులాకులు విరిచి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత శనగపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక ఆకుకూరలోకి అయితే మంచి టేస్ట్ వస్తుంది శనగపప్పు వేసుకోవడం వల్ల. రెండు మూడు పెద్ద ఉల్లిపాయలని సన్నగా తురుముకొని ఉంచుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్లు ఎంత కారం తింటామో అంత పచ్చిమిర్చి సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక ఫస్ట్ అయితే పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పోపు గింజలు అన్నీ వేసుకొని, ఇక ఎల్లిపాయ రెబ్బలు అయితే ఒక ఏడెనిమిది వేసుకుంటే బాగుంటుంది కూర. నేనైతే కొంచెం కొన్ని కూరల్లో ఎక్కువ ఎక్కువ వేస్తాను అనమాట టేస్ట్ కోసం. ఆకుకూర ఉడికేలోపు ఎల్లిపాయలు కూడా మెత్తగా ఉడికి కూర కూడా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇక తర్వాత ఆవాలు చిటపట్లు ఆడాకైతే మనం సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలను అయితే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇక ఈ ఆకుకూర అయితే లేడీస్కి చాలా మంచిదని చెప్పాను కదా, ఎందుకంటే గోంగూరలో IRON ఉంటుంది, పాలకూరలో IRON ఉంటుంది, అలాగే తోటకూరలో కూడా IRON ఫుల్గా ఉంటుంది. ఇవే కాకుండా విటమిన్స్ అనేవి చాలా ఉంటాయన్నమాట. ఇక ఇప్పుడు ఎవ్వరు పట్టినా IRON లోపమే, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఐరనే ఉండట్లేదు. అందుకని వీక్లీ వన్స్ అయినా అప్పుడప్పుడు ఇలా కలపడం కూర వండుకున్నామంటే చాలా మంచిది లేడీస్కి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం తురిమిపెట్టుకున్న ఆకుకూర మొత్తాన్ని వేసుకోవాలి. ఇక మనం ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు, కానీ ఇక గోంగూర కానీ చుక్కకూర కానీ పులుపునిచ్చే ఆకుకూర మాత్రం ఒకటి ఉండాలన్నమాట. ఎందుకంటే ఇక టమాటాతో పని పని ఉండదు. ఇక పులుపు అనేది మనకి ఆకుకూరతో సరిపోతుంది కూరకి. ఇక ఆకుకూరలు వేసేటప్పుడు కూడా సమానంగా వేసుకున్నామంటే పులుపు ఎక్కువ అవటం తక్కువ అవటం అట్లా ఉండదన్నమాట. అన్ని ఆకుకూరలు సమానంగా వేసుకోవాలి. తర్వాత ఆకుకూర వేసుకున్నాక ఒక్కసారి అలా గెంటతో కలదిప్పుకొని ఇక మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉన్నాయి కదా, శనగపప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఆకుకూర ఉడికేలోపు బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇక మనందరం ఆకుకూర కడిగేటప్పుడు చేసే పొరపాటు ఏంటంటే కోసాక కడుగుతాం అనమాట. అలా కోసాక కడగకూడదు. అలా కడిగామంటే ఇక వాటర్ సాల్యుబుల్ విటమిన్స్, మినరల్స్ అన్నీ వాటర్లో కలిసిపోతాయి. ఎప్పుడైనా కానీ ఆకుకూరను మొత్తం కడిగాకే తురుముకోవాలి. ఇక ఆకుకూరని వేసాకైతే ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ ఆకుకూరలో నీరంతా బయటకు వస్తుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని కలుపుకోవాలి. సాల్ట్ కలిపాక కూరను ఒక్కసారి కలదిప్పుకొని మూత పెట్టుకున్నామంటే ఇక పది నిమిషాల్లో మనకి కూర అయితే దగ్గర పడుతుంది.
ఒక పది నిమిషాల తర్వాత అయితే కూర అంతా చూడండి బాగా ఉడికిపోయింది. ఆకుకూర అనేది కూడా బాగా మగ్గిపోయింది. శనగపప్పు కూడా మెత్తగా ఉడికాయి. ఇక ఇప్పుడైతే ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే మనం టేస్ట్కి తగ్గట్లు ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవాలి. ఇక అంతే, సింపుల్ అనమాట. ఇక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయనక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇక మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు కూడా ఇలాగే సింపుల్గా చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేవి, హెల్తీ కూడా అనమాట. ఇప్పుడు మనం ఏదేదో మసాలాలు, ఆ పొళ్ళు ఈ పొళ్ళు అన్నీ కలిపి మన హెల్త్ని పాడు చేసుకోవడం తప్ప ఏది ఉండదు. ఇలా నేచురల్గా వండుకున్నామంటే అలాగే హెల్తీగా కూడా ఉంటాము. తర్వాత కారం వేసుకున్నాకైతే కూరని కొంచెం బాగా అటు ఇటు తిప్పుకుంటా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. లేకపోతే మూత పెట్టేసైనా ఉంచుకోవచ్చు. ఇక కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుంది చూడడానికి కూడా, చూడడానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంది. పులుపు కరెక్ట్గా సరిపోయిందనమాట, గోంగూర పులుపు. ఇక చాలామందికి అయితే ఆకుకూర టమాటా కలిపి వండుకునేటప్పుడు ఏంటంటే భయము, కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చాలా భయపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా గోంగూర కానీ చుక్కకూర కానీ ఇలా కాంబినేషన్లో వండుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇక ఈ కర్రీ అయితే రైస్లోకే కాదు పూరీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇక ఇలా కనుక కూర వండుకున్నామంటే ఆ రోజుకి కావాల్సిన ప్రోటీన్స్ శనగపప్పుతో, అలాగే మినరల్స్ విటమిన్స్ అన్న ఆకుకూరతో, కార్బ్స్ ఎలాగో మనం రైస్ తింటాం కాబట్టి అంతా సరిపోతుందన్నమాట. ఇక వేరే కూరలు కూడా వండుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ కలపడం ఆకుకూరలో అయితే శనగపప్పుకు బదులు ఏ పప్పు అయినా వాడుకోవచ్చు, లేకపోతేనేమో పన్నీర్ అయినా వేసుకోవచ్చు, తోఫు పన్నీర్ అయినా వేసుకోవచ్చు, ఎట్లాగైనా వండుకోవచ్చు అనమాట. ఇక ఆకుకూరలు అనేవి కూడా మనం వీక్లీ ట్వైస్ తింటే చాలా మంచిది. ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే ఇంకా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.